Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కోలార్ మార్కెట్ టమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కోలార్ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. ఈ కోలార్ మార్కెట్లో పదహైదు కిలోల బాక్సులు ఫ్రెండ్స్. ధరలు అయితే కనుక మళ్ళీ నిన్న ఈరోజు కొద్దిగా తగ్గాయి ఫ్రెండ్స్. లైట్గా సరుకు ఎక్కువ రావటం వలన మరి క్వాలిటీ లేని దానివల్ల తెలియట్లేదు. కాకపోతే కనుక ధరలు అనేది లైట్గా తగ్గాయి అన్నమాట. ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకునే ముందు ఈరోజు వచ్చిందను బేస్తవారము, అలాగే ఇరవై నాలుగో తారీఖున ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ ఈ కోలార్ మార్కెట్లో పదహైదు కిలోల బస్సు త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల నుంచి నాలుగు వందలు అయితే టాప్ ధరలో నిలిచింది. First quality top and top rate చూసుకుంటే కనుక రెండు నాలుగు వందల నుంచి ఆరు వందలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఈ మార్కెట్లో తెల్లారి నుంచి మధ్యాహ్నం వరకు అయితే మార్కెట్ జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. రేట్లు అనేది మా ఫైనల్ ధరలు పెరగచ్చు లేదా ఇదే రకంగా అయినా పోవచ్చు. రేటు కానీ పెరిగితే నేను మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.